वन्दे हन्ते नन्ते सुपदरविन्दे विन्दे शन्ते निजसुखकन्दे मन्दे स्पन्दे शुभकरि बहुदय हृदययुते।
హలో అండి, welcome back to all. అందరు ఎలా ఉన్నారండి? నేను చాలా బాగున్నాను, మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. ఇవాళ వీడియో ఏంటి అంటే, ఇవాళ ఏం తీద్దామని అనుకోలేదండి. బట్ ఏంటంటే పూజ చేయడానికి నాకు పువ్వులు ఏం దొరకలేదు. నిన్న వెళ్ళి చూశాను. సో ఇక ఊరికైనా దీపం పెడదాంలే అని చెప్పేసి అనుకున్నాను అనమాట. సో అనుకునేది సరే కిందకి వెళ్ళి చూద్దాము అని అనుకొని కిందికి వెళ్ళాను అనమాట. వెళ్ళేసరికి పూలన్నీ కనిపించినాయి. సో ఈ పువ్వు కనిపిస్తుంది చూసిండ్రా, యాక్చువల్లీ పేపర్ లానే ఉంది కదా, ఇది పేపర్ కాదండి, రెగ్యులర్గా పూసే మందార పువ్వు ఉంది చూసారా. మందార పువ్వు చెట్టుకే ఇలా ఆరెంజ్ కలర్ పూసిందండి. అసలు నాకు ఆశ్చర్యం వేసింది ఆ పువ్వు చూడగానే, అసలు ఆ చెట్టేనా అని మరీ మరీ చూశాను. అదే చెట్టు అనమాట. మామూలుగా రెడ్ కలర్ మందారం పువ్వు, అది ఇలా ఆరెంజ్ కలర్లో. అంటే నాకు అనిపిస్తుంది మన మనుషుల బాడీలో హార్మోన్స్ ఇంబ్యాలెన్స్ అయితే కొన్ని కొన్ని మార్పులు జరుగుతూ ఉంటాయి కదా, అదేవిధంగా చెట్టు కూడా అయిందా అనిపించింది అనమాట. ఏది ఏమైనా కానీ మా అమ్మవారి వల్ల చాలా అందంగా ఉందండి. సో ఇలా అందంగా ఉంటే మటుకు నాకు ఖచ్చితంగా ఒక ఫోటోనో వీడియోనో తీసి మీతో షేర్ చేయాలనిపిస్తుంది అనమాట. సో అదేవిధంగా అనుకున్నది తడువుగా ఇదిగో వీడియో స్టార్ట్ చేశానండి. అయితే నా కాన్సెప్ట్ ఏంటంటే మినిమం 5 మినిట్స్ అయినా వీడియో ఉండాలి కదా, ఎలా అనుకునే లోపు మా అమ్మవారు ఉంది కదా నాకు తదాస్తు అనేసింది అనమాట. ఏ అమ్మవారు? మా దుర్గా అమ్మవారు. అయితే నగునూరులో దుర్గా భవానీ టెంపుల్ ఉంది కదా, నేను వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అయ్యే నుంచి చెప్పాను కదా మీతోని వీడియోస్ ఫొటోస్ వస్తున్నాయి అని చెప్పేసి. సో అమ్మవారివి కొన్ని వీడియోస్ ఫొటోస్ వచ్చాయన్నమాట. సో దాంతో అది కూడా మీతో షేర్ చేసుకుందాము ఫ్రైడే స్పెషల్ అని చెప్పేసి అనుకున్నాను అనమాట. సో ఇదండి ఈ వీడియో. అసలు నిజంగా పువ్వులు లేవు లేవు అనుకున్నాను అనమాట. కాకపోతే ఎన్ని పూలు పూసినాయండి కింద తీసుకొచ్చి పెట్టుకున్నాను. సో ఇక పువ్వులు ఫస్ట్ కలశంలో మనం మంగళవారం చేంజ్ చేశాను, తర్వాత మళ్ళీ చేంజ్ చేయలేదు పువ్వులు లేవని. సో ఇవాళ పువ్వులు ఉన్నాయని చెప్పేసి గంగాళంలో కలశంలో అన్ని పువ్వులు మార్చేసుకున్నాను అనమాట. ఇదిగోండి గంగాళంలో ఇదేంటంటే పువ్వులు ఉంటేనే మార్చుతా అండి, లేకపోతే మార్చను. ఇక కనకాంబరాలు కూడా దొరికినాయండి. ఈ వినాయకుడిని చూసారా, మామూలు మట్టి వినాయకుడిని అది డ్యామేజ్ అవుతుందన్నమాట. సారీ, దాదాపు డ్యామేజ్ అయిపోయింది. సో దీంట్లో వినాయకుడు ఎలా అనుకునే లోపు సజ్జ మీద వినాయకుడు కనిపించాడు అనమాట. మామూలుగా కవర్ కూడా తీయలేదు ఇప్పటివరకు. మా 2015 గృహప్రవేశంలో మా ఆయన వాళ్ళ ఫ్రెండ్ ఒక అన్నయ్య గిఫ్ట్ ఇచ్చారనమాట. సో అది వాళ్ళు ఓపెన్ చేద్దాము అని చెప్పేసి వాళ్ళు ఓపెన్ చేసి ఇందులో పెట్టారనమాట.
ఇక్కడ గంగలం ముందు. సో ఇక్కడ చెట్టు ఉండేది కదా స్నేక్ ప్లాంట్, ఆ స్నేక్ ప్లాంట్ని పక్కకు షిఫ్ట్ చేశాను అనమాట. సో ఫస్ట్ బయట పెట్టుకుందాం అనుకున్నాను స్నేక్ ప్లాంట్ని, మళ్ళీ ఎందుకులే ఉండని ఇక్కడ అని చెప్పేసి ఒక స్టూల్ వేసి పెట్టుకున్నాను అనమాట. ఇదిగోండి కలశంలో కూడా యాక్చువల్లీ ఫ్రైడే కదా అని చెప్పి చేంజ్ చేశాను, మన ట్యూస్డే చేంజ్ చేశాను. చెప్పాను కదండి పువ్వులు ఉంటేనే చేంజ్ చేస్తున్నాను, లేకపోతే లేదనమాట. వాటర్ పోసి పెట్టేస్తున్నాను అనమాట. తులసమ్మ చెట్టు దగ్గర దీపం పెట్టేసుకొని ఇదిగోండి ఇక్కడ ఎంట్రన్స్లో కూడా ఇలా కలశం ఉంటుంది కదా, అందులో కూడా ఒక్కటి మార్చబుద్ధి కదండి, అన్నీ మా సఫిషియెంట్గా ఉంటేనే ఏ పనైనా చేయబుద్ధి అవుతుందండి. పువ్వులు కూడా. ఇదిగోండి ఇది బయట ఒక తొట్టి ఉందన్నమాట, అదే పూల కుండి. దాంట్లో ఎప్పుడు నువ్వులు పడ్డాయో తెలియదండి. ఇదిగో నువ్వుల చెట్టు మొలిసింది, పెట్టింది కాదు చేసింది కాదు, మంచిగా మొలిసిందండి నువ్వుల చెట్టు. యాక్చువల్లీ తీసేస్తాను అని చెప్పాను, బట్ మా వారు ఉండి ఉండని నేనేమంటుంది అని చెప్పారు. సో అందుకనే ఉంచేశాను. ఇక నువ్వుల కాయలు కూడా కాసినాయండి, నువ్విత్తులు. ఇదేంటో చెట్టు భలే ఉందండి, ఇది కూడా అసలు అదేం చెట్టు కూడా తెలియదు, దానికి అదే మొలిసిందనమాట. నువ్వుల చెట్టు అయితే అది ఎంత పెద్దగా అవుతుందో తెలియదు, ఫస్ట్ టైం చూస్తున్నాను. ఫస్ట్ వరకు అది ఏం చెట్టు ఏం చెట్టు అనుకున్నాను. ఇదిగోండి పొద్దున పొద్దున 9 o'clock ఎంత ఎండ కొడుతుంది చూసారా. ఇదేంటంటే పక్షులకు వాటర్ అండి, నిజం చెప్తున్నాను ప్లీజ్ అండి రిక్వెస్ట్, పక్షులకు మాత్రం వాటర్ ఫుడ్ పెట్టడం మాత్రం మర్చిపోకండి. నేను ఈ వాటర్ పెట్టాను చూసారా, ఎన్ని పక్షులు వచ్చి తాగుతాయో అన్ని పక్షులు వచ్చి తాగుతాయి అనమాట. ఇంకా ముందు చాలా వచ్చేవండి, ఇప్పుడిప్పుడు ఇండ్లు ఇటు పెరిగిపోతున్న కొద్దీ పక్షుల రాక కూడా తగ్గిపోయింది. అంతకుముందు అయితే అసలు కిలకిల కిల రావాలతోనే ఉండేది, బట్ ఇప్పుడు కొంచెం తగ్గిపోయింది. ఎందుకు అంటే మన మనుషులు సందడి పెరిగిపోయింది మా విద్యానగర్ సైడు. సో అన్ని ఖాళీ ప్లేసెస్లో ఇండ్లు కడుతున్నారు, అలా కట్టేసరికి కూడా పక్షులు రావట్లేదు అనమాట. ఎక్కడైతే ఓపెన్ ప్లేస్ ఉంటుందో అక్కడనే అవి తిరుగుతూ ఉన్నాయన్నమాట. సో అప్పటికి అది కొంచెం చూసారు, ఒక పిట్ట నేను అక్కడ ఉన్నా అని నీళ్ళు తాగడానికి రాలేదు. సో అందుకని చెప్పేసి నేను లోపలికి వెళ్ళిపోతే అది వచ్చి నీళ్ళు తాగుతుంది కదా అని చెప్పేసి ఇక లోపలికి వద్దామని అనుకుంటున్నాను. ఖచ్చితంగా దీనికి పక్షులకు మాత్రం ఫీడింగ్ ఇవ్వండి అండి ప్లీజ్. వాటరు ఒక గిన్నెలో కొన్ని బియ్యము పెడితేనంటే సరిపోతుంది. ఇదిగోండి బయట తులసి చెట్టు. ఇవాళ నేను చేసుకున్న వంట ఏంటంటే మా కొరుట్ల పప్పు అనమాట. మీరు ఎప్పుడైనా ఇలా చేశారండి పప్పుని? దీన్ని ఏమంటారు అంటే మా కొరుట్ల పప్పు అంటాము. అదేంటంటే కందిపప్పు పెసరపప్పు కలిపి చేసిన పప్పు. ఇదిగోండి స్టవ్ మీద ఒక ముగ్గు వేసుకున్నాను చూసారా. నిజంగా చెప్తున్నాను, దేనికైనా ఒక టైం వస్తుంది అంటే ఇదేనేమో అండి. అవి తీసుకొచ్చి దాదాపు ఒక 5-6 ఏళ్ళు అవుతుంది, ఇప్పటివరకు దానికి ముహూర్తం లేదు. ఇవాళే ముహూర్తం చేశాను అనమాట ముగ్గు గిన్నెల్ని. ఇదిగోండి అమ్మవారు చూసారా ఎంత కలగా ఉందో, నిజంగా చూస్తూ ఉండిపోవాలనిపించే రూపం అండి అమ్మవారిది. నగునూరు అమ్మవారు దుర్గా భవాని. ఈరోజు జరిగిన విశేషాలు అనమాట. టెంపుల్లో స్వామివారు అన్నపూజ అనుకుంటా అది. అన్నపూజ వీడియో కూడా పెడుతున్నారు. బై గాడ్ గ్రేస్ ఫొటోస్ కూడా పెడుతున్నారండి. నిజంగా మనం వెళ్ళకున్నా కానీ వెళ్ళినంత ఫీలింగ్ కలుగుతుంది నగునూరు వాట్సాప్ గ్రూప్లో ఉండడం వల్ల. నాకైతే చాలా హ్యాపీగా అనిపిస్తుందండి నిజంగా. మొత్తం టెంపుల్లో ఉన్న ఉపాలయాలు ఉంటాయి కదా స్వామివారివి, ఏంటది మన శివాలయము, లక్ష్మీ గణపతి, దుర్గాదేవి, సుబ్రహ్మణ్య స్వామి, ఇలా అందరి దర్శనాలు అవుతున్నాయండి డైలీ. అలా అవ్వకున్నా కానీ ఆ గ్రూప్లో ఆ రోజు ఏమైనా స్పెషల్ లేకుంటే మట్టుకు మళ్ళీ ఇదిగోండి వినాయకుడు, లక్ష్మీ గణపతి ఆ రోజు రాశి ఫలాలు పెడుతున్నారనమాట ఏదో ఒకటి. ఈరోజు అన్నప్రసాదం కూడా వితరణ చేశారు టెంపుల్లో. ఖచ్చితంగా ట్యూస్డే అండ్ ఫ్రైడే అనుకుంటున్నా నాకు తెలిసి అన్న ప్రసాదం ఇవ్వడము, మేబీ 2 టైమ్స్ అనుకుంటా. ఇవాళ ఏదో స్పెషల్ కూడా ఉందన్నమాట అక్కడ, ఎవరో సారే ఇచ్చారు అని చెప్పాను, పెట్టాను కదా వీడియో ముందు. యాక్చువల్లీ ఇవాళ నాకు అక్కడ ఇన్విటేషన్ ఉండింది, బట్ నాకు వీలు అవ్వలేదండి వెళ్ళడానికి. అసలు తర్వాత ఈ ఫొటోస్ వీడియోస్ చూస్తుంటే గుర్తుకొచ్చింది, అయ్యో వెళ్ళాల్సింది అని. బట్ ఏంటంటే ఏదైనా అనుగ్రహం ఉండాలి కదా, అమ్మ రప్పించుకుంటేనే వెళ్ళాలి తప్ప మనొచ్చి మనం వెళ్ళడానికి ఎక్కడికి పర్మిషన్ ఉండదండి. ఇదిగోండి సుబ్రహ్మణ్య స్వామి, నాకైతే చాలా ఇష్టమైన దేవుడు సుబ్రహ్మణ్య స్వామి అండి. సో ఇదండి ఇవాళ వీడియో. మా అమ్మవారిని చూస్తే తనివి తీరదు, అస్సలు ఆకలేదండి. సో ఇదండి ఇవాళ వీడియో. ఎలా అనిపించిందండి నగునూరు దుర్గా భవానీ అమ్మవారు అండ్ మా ఇంట్లో మా అమ్మవారు? ఈ అమ్మవారి కృపా కటాక్షాలు ఎల్లవేళలా మనందరి మీద నిండు నూరేళ్ళు ఉండాలని కోరుకుంటూ చూసి like, share, comment and subscribe my channel. Bell icon press చేయండి ఫర్దర్ నోటిఫికేషన్స్ కోసం అండి. Thanks అండి. Thanks for watching. జై భవానీ.